అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ mohammadkhalid. ఈరోజు నా ఒక అంశం, మీ ఇంట్లో ప్రశాంతత కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. ముందుగా మనం చూసినట్లయితే ప్రతి ఇంట్లో మనశ్శాంతి, సుకూన్గా ఉండడం కానీ, సంతోషంగా ఉండడం కానీ ఈ రోజులలో పెద్దగా ఏదన్నా సమస్యగా ఉంది అంటే మా ఇంట్లో సుఖంగా లేమండి, మా ఇంట్లో ఎంతో బాధపడుతున్నామని అనేక జనాలతోని సాధారణంగా వినే ఒక ప్రశ్న ఇది. అంటే ఎవరిని చూసినా కానీ మా ఇంట్లో బాగాలేదు, మా ఆయనకు బాగాలేదు, లేకపోతే నాకు బాగాలేదు, ఇలా ఎన్నో రకాలుగా ఈరోజు ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితుల్లో ఇదొక పెద్ద ప్రశ్నగా మారిపోయింది సోదరులారా. ముఖ్యంగా స్త్రీలల్లో తప్పనిసరిగా చేయాల్సిన విషయాలు 7 ఉన్నాయి సోదరులారా. ఎన్నో ఉన్నాయి కానీ నేను ముఖ్యమైన చెప్తున్నాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే సూర అహజాబ్ సూర నంబర్ 33 ఆయత నంబర్ 33 నుంచి 34 వరకు మీరు పరిశీలించినట్లయితే ఖురాన్ని, మొదటిది, ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి అంటే అత్యవసర పరిస్థితుల్లోనే మీరు ఇంటి బయటికి వెళ్ళాలి. స్త్రీలు అనవసరంగా కాదు, అంటే అత్యవసర పరిస్థితుల్లోనే. అంటే మీరు ఏదన్నా పని చేస్తే ఖచ్చితంగా మీ ఇల్లు గడుస్తుంది, మీరు పని చేయకపోతే మీ ఇల్లు గడవలేదు, క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, అసలు తిండికి కూడా తికాణం లేదు అన్న టైంలో మాత్రమే, అది కూడా హలాలుగా ఉద్యోగం చేయాలి సోదరులారా. అప్పుడే స్త్రీ గడప దాటాలి. ఇది రెండోది మనం చూసుకున్నాము. మూడోది మనం చూసుకున్నట్లయితే, ముందుది ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి అంటే ఒకటి, రెండోది అత్యవసర పరిస్థితులలో అంటే మీరు ఖచ్చితంగా పనిచేయాల్సిన పరిస్థితుల్లోనే మీరు గడప దాటి బయటికి వెళ్ళాలి. మూడోది, సింగారాన్ని చూపిస్తూ బాజార్లో తిరగకండి. బాజార్లు మరియు ఫంక్షన్లు అంటే మీ యొక్క అందచందాలన్నీ మీరు సింగారించుకొని సింగారాన్ని బజార్లలో ఫంక్షన్లో మనం తిరగడం కాదు సోదరులారా. కేవలం భర్త దగ్గర మాత్రమే మంచిగా తయారవ్వడం కానీ, సింగారం చేసుకోవడం కానీ, మంచిగా చేసుకోవడం కానీ, మంచిగా కనిపించడం కేవలం భర్త దగ్గరనే, అది హలాలు. వేరే ఎక్కడ ఫంక్షన్లో కానీ, ఎక్కడ కానీ బజార్లలో కానీ ఫంక్షన్లలో వెళ్ళడానికి గంటలు గంటలు తయారై ఎక్కడికో వెళ్ళి బేపర్దగా చేయడం కాదు సోదరులారా. మంచిగా కేవలం మీరు తయారయ్యేది కేవలం భర్త దగ్గరనే మాత్రమే సోదరులారా. ఇది చాలామందికి తెలీదు. భర్త దగ్గరికి వచ్చేసరికి ఎలా ఉంటారంటే అంత భయంకరంగా ఉంటారు సోదరులారా. అతను పనిచేసి వచ్చే టైంకి ఏ విధంగా ఉండాలంటే అలా హాలత్గా ఉండిపోతారు సోదరులారా. ఇది కాదు, మనం కేవలం భర్త దగ్గరనే మనం మంచిగా కనబడాలి సోదరులారా. మనకు బజార్లో మనకు ఫంక్షన్లో కనపడడం అవసరం లేదు, అది తప్పుడు మార్గంకు వెళ్ళిపోతుంది సోదరులారా. దయచేసి ఇటువంటి పరిస్థితులకు దూరంగా ఉండండి సోదరిమణులారా. అదేవిధంగా మనం నాలుగోది చూసుకున్నట్లయితే, మూడోది మనం తెలుసుకున్నాం, ఇంట్లో నమాజు చేస్తూ ఉండాలి సోదరులారా. అంటే ఇంట్లో నమాజులు అంటే స్త్రీ ఖచ్చితంగా ఇంట్లో నమాజ్ చేయాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీ నమాజు చేస్తూ తన ఇంటి వారికి తన పిల్లలకు అందరికీ నమాజ్ గురించి ప్రోత్సహిస్తుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఖచ్చితంగా ఉంటాయి, అల్లా కరుణ ఖచ్చితంగా ఉంటుంది సోదరులారా. కానీ నమాజులు ఎలా అంటే చిన్నపిల్లలు మామూలుగా తహారత్ కానీ టాయిలెట్ పోసారని నమాజులు వృధా చేస్తుంటారు, నమాజులు టైంకు చదవరు, ముఖ్యంగా ఫజర్లో లేవరు, ఫజర్ నమాజ్ చేయరు, జోహర్ అసర్ మగ్రిబు ఇలా ఎలా గడిచిపోతుందంటే ఫజర్ నిద్రలో వెళ్ళిపోతుంది, జోహర్ వచ్చేసి సీరియళ్ళల్లో వెళ్ళిపోతుంది, అసర్ వచ్చేసి టైంపాస్లో వెళ్ళిపోతుంది, మగ్రిబ్ ఇషా మూవీస్ సీరియళ్ళల్లో వెళ్ళిపోతుంది సోదరులారా. ఈనాడు ఎంటర్టైన్మెంట్కు ఫోన్లో పెట్టుకుని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్లలో రీల్స్ చూస్తూ ఎంత టైం వృధా చేస్తున్నారంటే స్త్రీలు తమ పిల్లలకు చెప్పుకోవట్లేదు, తమకు తాము రక్షించుకోవట్లేదు, ఇస్లాం పరంగా నడవట్లేదు, నమాజులు అసలే చదవట్లేదు. నమాజులు చదవకుండా ఇంట్లో సుకూన్ అనేది ఉండదు సోదరులారా. స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. అదేవిధంగా ఐదోది మనం చూసుకున్నట్లయితే జకాత్ చెల్లించాలి. అంటే జకాత్ స్త్రీలు అంటే వాళ్ళకు బంగారం ఉంటుంది, బంగారం మీద ఖచ్చితంగా జకాత్ ఇవ్వాలి. ఎంత పర్సంటేజ్ ఉంటో అది తెలుసుకొని ఇవ్వాలి సోదరులారా. చాలామంది జకాత్ ఇవ్వరు, జకాత్ ప్రాముఖ్యత కూడా తెలుసుకోరు. మేము జకాత్ ఇవ్వమని రంజాన్లో ఎప్పుడు వచ్చినా కానీ దాన ధర్మాలు అసలే చేయకుండా ఉంటున్నారు. ఇది చాలా మహాపాపం, జకాత్ తీయకపోతే చాలా పెద్ద పాపం సోదరులారా. ఆ రోజు మనం చూసుకున్నట్లయితే అల్లాహ్ యొక్క ఆయతులను, ఖురాన్ని మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీసులను అనుక్షణం గుర్తు చేసుకుంటూ ఉండాలి సోదరులారా. ఎందుకంటే ఖురాన్ ఆయతులు, ఖురాన్ చదివితే ఖురాన్లో తప్పులు ఒప్పులు ఖచ్చితంగా ఉన్నాయి. దాన్ని గుర్తు చేసుకుంటూ దాన్ని చదువుకుంటూ మనం తప్పుడు మార్గం నుంచి మనం రక్షించుకుంటాం, మన ఇంటి వారిని కూడా రక్షించుకుంటాం. ఇంట్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నా, పిల్లలు చెడిపోతున్నా, భర్త తప్పుడు దారిలో ఉన్నా కానీ, తాగుబోతైనా కానీ, తిరుగుబోతున్నా వాళ్ళందరినీ ఒక క్రమబద్ధంగా స్త్రీ చేసే శక్తి స్త్రీ దగ్గర ఉంది. తాను దువా చేసుకుంటూ కుటుంబాన్ని కాపాడుకునే శక్తి అల్లా స్త్రీకి ఇచ్చాడు. ఎందుకంటే స్త్రీ యొక్క పరిస్థితి, స్త్రీ యొక్క దువా ఎంతగానో అవసరం ఉంది సోదరులారా. ఈ రోజులలో తల్లి దువా పిల్లలకి ఎంతో అవసరం ఉంది, అదేవిధంగా భర్తకు కూడా ఎంతో అవసరం ఉంది. ఈనాడు దారి తప్పిపోతున్నారు స్త్రీలలో. ఖచ్చితంగా ఈమాన్ యొక్క, ఇస్లాం యొక్క జజ్బా ఉంటే ఆ ఇల్లు ఖచ్చితంగా అల్లా ఒక కరుణ ఆ ఇంటి మీద ఉంటుంది సోదరులారా. సోదరులారా, ఖచ్చితంగా ఇది అంటే కేవలం స్త్రీల కోసమే చెప్పే వీడియో కాదు, ఇదే విధంగా పురుషులు కూడా ఉండాలి. ఒకవేళ స్త్రీలు లేని పరిస్థితులు ఉంటే వాళ్ళని ఒక క్రమబద్ధంలో పెట్టాలి, పురుషులు ఈ విధంగా నేర్పించాలి. కానీ అంతేగాని బానిసత్వంగా భార్య ఏది చెప్తే బీబీక గులాం అని, బీబీల్ జమాత్ అని అలా మారిపోవద్దు. నేను చెప్పిందే వాస్తవం, నేను చెప్పిందే నువ్వు చెయ్యాలి అంటే ఖచ్చితంగా స్త్రీని ఖండించే శక్తి నీకుంది, స్త్రీని మీకు ఎదురు ప్రశ్నించే శక్తి ఉంది. మీరు ఎందుకంటే పురుషులు భార్య తప్పు చేస్తే భర్త నిలదీసి అడగాలి, భర్త తప్పు చేస్తే భార్య నిలదీసి అడగాలి. అలా అయితేనే జీవితాంతం పిల్లలు మరియు భార్యాభర్తలు హాయిగా ఉంటారు. అదేవిధంగా అల్లా ఒక కారుణ్యం దొరకాలంటే ఖచ్చితంగా ఇస్లాం నడవడికలు ఖచ్చితంగా అవసరం సోదరులారా, సోదరులారా. అదేవిధంగా చివరిగా మనం చూసుకున్నట్లయితే, ఏడోది మనం చూసుకున్నట్లయితే అల్లా ఒక విషయాలు, అల్లా ఒక ఆజ్ఞలు తప్పనిసరిగా మనం పాటించాలి. అదేవిధంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత చూపాలి. అంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధంగా బోధించారు, ఏ విధంగా నడుచుకోమన్నారు, వాటికి ఖచ్చితంగా మనం విలువలు ఇవ్వాలి. ఈ రోజులలో హదీసులను ఎంత ఈజీగా తీసేస్తున్నారంటే షిర్కు బిదతులు ప్రతి ఇంట్లో వచ్చేసింది. పిలానికి ఏదైనా కానీ తాయతులని, బాబాలని, దర్గాలని ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. అటువంటి తప్పుడు మార్గంలో వెళ్ళొద్దు సోదరులారా. మనకు ఖురాన్ ఒక ఆయుధంగా ఉంది. ఖురాన్ చదువుకుంటూ పిల్లలకు సూరే ఫలక్, సూరే నాస్ కానీ ఐతల్ కుర్సీ అని చదువుకుంటూ మనం దమ్ చేయొచ్చు. ముందు మనము పకడ్బందీగా 5 పూటల నమాజ్ ఖచ్చితంగా చదవాలి. మనము పిల్లలకు దమ్ చేస్తే వాళ్ళకి ఏ అనారోగ్యం ఉన్నా అల్లా ఒక షిఫా ఖచ్చితంగా దొరుకుతుంది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్త్రీల గురించి ఎంతో గొప్పగా చెప్పాడు. అటువంటి తెలుసుకుంటూ ఇతరులకు చెప్పుకుంటూ మన ఒక జీవితాన్ని మనం గడపాలి. ఎందుకంటే ప్రతి మనిషి దగ్గర తప్పులు ఉంటాయి. ఆ తప్పులని ఖచ్చితంగా మనం తూచా తప్పకుండా ఆ తప్పులని మనం చూసి వాటికి కరెక్ట్ వాస్తవం ఏందో తప్పు ఏందో మనం ఖచ్చితంగా చెప్పే బాధ్యత మన మీద ఉంది. నేను చెప్తే ఫీల్ అవుతాడో, నేను చెప్తే బాధపడతాడో, మాకు ఇంట్లో గొడవలు అవుతాయో అని కాదు. ఖచ్చితంగా స్త్రీ పురుషుడికి చెప్పాలి, పురుషుడు స్త్రీకి చెప్పాలి. ఇద్దరి మధ్యలో ఒక కౌన్సిలింగ్, ఒక మోటివేషన్ చేసుకుంటూ ఆ ఇంట్లో పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ ఇస్లాం అనేది ఖచ్చితంగా వ్యాపించాలి. నమాజులు ఖచ్చితంగా చదివించాలి. ఈనాడు పిల్లలకు తరబియతు లేకపోతే చాలా నష్టం మనం చూడాల్సి వస్తుంది సోదరులారా. ఎందుకంటే ఈరోజు యావత్తు ప్రపంచంలో ముస్లింలు ఎన్నో ఎదురుదెబ్బలు, ముస్లింలకు ఎన్నో పరీక్షలు. పలస్తీన్ చూసుకున్నట్లయితే ఎంత దారుణంగా చిన్న పిల్లల్ని కూడా బుల్లెట్లేసి చంపుతున్నారు. అటువంటి పరిస్థితి ఇండియాకు రాకుండా మనం ఉండాలంటే ఖచ్చితంగా మనం ఇస్లాంని స్థాపించాలి. ప్రతి ఇంట్లో ఇస్లాం వ్యాపించాలి, ప్రతి ఇంట్లో ఖురాన్ చదవాలి, నమాజ్ చదవాలి. ఇది ఖచ్చితంగా ఇస్లాం పరంగా మన జీవితాన్ని గడిపితేనే మనం సాఫల్యం పొందుతాము సోదరులారా. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, స్త్రీ మరియు పురుషుడు ప్రతి ఒక్కరూ ఇస్లాంని తెలుసుకుంటూ దాని మీద అమలు చేసే భాగ్యం మీకు నాకు ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.